Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మా ప్రియులారా, నేటి దిన Hebron calendar లోని వాక్యాన్ని ధ్యానించే ముందుగా ఒక చిన్న మనవి. దేవుణ్ణి మనం స్తుతించుట ఎంతో మంచిది, దేవుని మనం ఘనపరచుట ఎంతో మంచిది. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి ఆయనకు మన జీవితం అంతా, కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు శోధనలు అనుమతిస్తాడు. విశ్వాసిని సువర్ణంగా మార్చే ప్రయత్నంలో, ఆ ప్రక్రియలో ప్రియమైన వాళ్ళారా, ఈ శోధనలు కూడా ఒక భాగమని గుర్తుపెట్టుకోండి. గొప్ప విలువైన వ్యక్తిగా నువ్వు మారాలి అంటే ఈ శోధనలో నువ్వు ముందుకు నడవడం మంచిది. నువ్వు నడుచు మార్గమంతటిలో దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎందుకంటే ఆయన నీకుతో చెప్పాడు, నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉంటానన్నాడు. కాబట్టి ఆ పరమ ప్రభు రాజులను ఎంతగానో కదిలించిన దేవుడు, కాబట్టి రాజ్యాలను మార్చిన దేవుడు, శాసనాలు మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితంలో ఉన్న పరిస్థితులు మార్చగల సమర్థుడు. రండి, నేను Hebron calendar వాక్యం చదువుదాం. 146వ కీర్తన 2వ చరణం. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతు నా దేవుని కీర్తించెదను. ఇది భక్తుడు చేసుకున్న ఒక నిత్య నిర్ణయం, ఒక మంచి తీర్మానం. ఎందుకంటే తన జీవితంలో జరిగిన ఆ పరిస్థితులు, ఆ సిచ్యువేషన్స్ అన్ని బట్టి తను చేసుకున్న తీర్మానము ఎంతో అద్భుతమైందని మనం నమ్మాలి. కాబట్టి మన జీవితకాలం అంతయు దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే మనకు జీవితాన్ని ఇచ్చింది దేవుడే. ఈరోజు మనం బ్రతికున్నామంటే అదే మనుని నేను స్తుతించిన ఈ దినము నేను సజీవునై నేను స్తుతిస్తున్న భక్తుడు అంటాడు. కాబట్టి ఈరోజు మనం సజీవులంగా ఉండడానికి కారణం దేవుడే, మనం బ్రతకడానికి కారణం దేవుడే. కాబట్టి మనం ప్రతి సమయంలో కూడా, ప్రతి అనుక్షణం కూడా మనము దేవుణ్ణి ఆరాధించటం. ఎందుకంటే బైబిల్లో ఒక ఉదాహరణ మీకు చెప్తాను. నా బ్రతుకు కాలమంతయు నేను దేవుణ్ణి కీర్తించెదను అని చెప్పడానికి లాజరు చూడండి, సమాధిలో ఉన్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం, తను చనిపోయి 4 దినాలు అయినాయి. మరి ఎవరు ఆదరించి అందరూ వచ్చి ఏడుస్తున్నారే కానీ యేసుప్రభు మన స్నేహితుడు నిద్రించుతున్నాడు, వెళ్ళి చూద్దాం అన్నట్టుగా తన శిష్యులను ప్రేరేపించి సమాధి దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి అప్పటికే 4 దినాలు అయింది. ప్రియమైన వాళ్ళారా, 4 దినాలు అయింది, ఇక చనిపోయిన వాడు బ్రతకడం కష్టం. అలా మార్త కూడా ఏడుస్తూ ఉంది. అప్పుడు యేసుప్రభు చెబుతుంది, నమ్మిన యెడల నువ్వు దేవుని మహిమను చూస్తావు. ఇదేంటయ్యా 4 రోజులైంది, వాసన వస్తుంది, ఇక కష్టం అండి. యేసుప్రభు వారు ఆయన చనిపోయినప్పుడు ఉంటే ఏదన్నా ఫలితం ఉండేదేమో, ఇప్పుడు చాలా కష్టమే అని ఎంతగానో ఆమె చెప్తూ ఉంది. అయితే యేసుప్రభు చెప్తున్నాడు, నమ్మిన యెడల నువ్వు దేవుని మహిమను చూస్తావు. కాబట్టి దేవుడు అద్భుతం చేశాడు. లాజరు బయటికి రా అన్నాడు. లాజరు బయటికి రా. కాబట్టి ప్రేత వస్త్రములతో చుట్టబడిన వాడై ఎంతో సమస్యలో ఉన్నటువంటి లాజరు తను బయటకు వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, 12వ అధ్యాయం చూడండి. ఆ యేసు ప్రభుతో కలిసి ఆయన్ను ఆరాధిస్తున్నాడు. నా జీవితకాలమంతా నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతా నా దేవుణ్ణి మరి ఇంకా ఆరాధించడా? మరి చచ్చిన లాజరును బ్రతికించిన దేవుణ్ణి ఆరాధించకపోతే ఎట్లా? నీ జీవితంలో ఎన్నో పర్యాయములు నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు నీ ప్రభు నిన్ను ఎంతగానో బ్రతికించాడు. ఆయన ఆరాధిస్తున్నావా? ఆయన స్తుతించు. నీ జీవితమునకు ఆధారం దేవుడే. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు మా మధ్య మీరున్న స్తోత్రాలు. మా ప్రియులందరూ మేమందరం కూడా మా జీవితకాలం అంతా దావీదు లాంటి భక్తుడే ఆయన నీ మందిరంలో నివాసం చేస్తానన్నాడు. ఎందుకంటే అంత విలువైంది. సహాయం చేయండి. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడవనో, ఎవడు తన దేవుడిని యెహోవా మీద ఆశ పెట్టుకో వాడే ధన్యుడు, కానీ మిగతా వాడు కాదు. ఆయన నువ్వు ఎవరికి సహాయం చేయాలనుకున్న వారికి సహాయం చేయండి. ఎవరు సమస్యల్లో ఉన్నారు వారి సమస్యలు తీర్చండి. చాలామంది భర్తలతో సమస్యలు ఎదుర్కొంటున్నారు, వారిని ఆదరించండి. నాయన కుటుంబాలను మీరు బాగు చేయండి, కట్టండి, సహాయం చేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు నాయన ఈ దినం నుంచి ప్రభువా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, బిడ్డలు సహాయం చేయండి. 10th class exam కొరకు సిద్ధపడుతున్నారు, సహాయం చేయండి. +2 exams, intermediate second year exams సహాయం చేయండి. ఈ విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గ్రూప్ 2 ఆయన డిఎస్సి టెట్, ఆయన టెట్ కూడా రాశారు బిడ్డలు, ఇంకా రాస్తున్నారు, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నువ్వు వారికి సహాయం చేయండి తండ్రి. వారిని మీరు కృప చూపండి. రాజుల చేతనే నరుల చేత రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. ఆయన మీరు సహాయం చేసే దేవుడు. కరుణించి కృప చూపని మా ప్రియులను దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.